సంకీర్ణ ప్రభుత్వం నడుపుతామని చెప్పారు.
అవును.
భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ కలుపుకుని వెళ్తామని చెప్పారు.
హ్మ్.
కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు నన్ను ఎందుకు అడగవు అనేది ఆయన ఉద్దేశం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ అమరావతికి సంబంధించి తీసుకుంటున్న నిర్ణయాల్లో పవన్ కళ్యాణ్ ఏమైనా పిలిచి మాట్లాడుతున్నారా?
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ టవర్స్ అయ్యి అంటున్నారు. పవన్కి అది నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఉన్న వాటిని పూర్తి చేసి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వాటిని పూర్తి చేసేసి, ఆ ఇవ్వాల్సిన ప్లాట్లు ఇచ్చేసేసి డెవలప్మెంట్ని జనానికి వదిలేయాలన్నది పవన్ కళ్యాణ్ ఆలోచన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ హైదరాబాద్ తరహా ఆకాశ హార్మ్యాలు కట్టాలన్నటువంటిది ఈయన ఆలోచన.
హ్మ్.
పరస్పర భిన్నమైనటువంటి ఆలోచన ఉంది.
అంటే అది 2014 ప్రాజెక్టే కాబట్టి అప్పట్లో వీళ్ళిద్దరూ కలిసి లేరు కాబట్టి అదే మళ్ళీ ఇప్పుడు చేస్తుంటే ఇంకెందుకు ఈయనతో చర్చించాలి అని.
అట్లాగే మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎలక్షన్స్ ముందైనా ఈవెన్ ఎలక్షన్స్ వీళ్ళిద్దరు పొత్తు కుదిరినా కూడా అమరావతి విషయంలో జనసేన తన వైఖరి మొదటి నుంచి చెప్తూ వచ్చింది. పర్యావరణ హిత రాజధాని,
హ్మ్.
హైదరాబాద్ తరహా కాదు, పర్యావరణ హిత రాజధాని కావాలంది.
హ్మ్. అవును. అది కూటమితో పొత్తు పెట్టుకోక ముందు కదా సార్ అది చెప్పింది.
పెట్టుకున్న తర్వాత కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చింది.
హ్మ్.
పెట్టుకున్న తర్వాత కూడా అమరావతి అన్నటువంటిది పర్యాటక సహిత రాజధాని అంది.
హ్మ్. హ్మ్.
ఇది పర్యావరణ సహిత, పర్యావరణ హిత రాజధాని అంది.
హ్మ్. హ్మ్.
గ్రీన్ క్యాపిటల్ కావాలంది మొదటి నుంచి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనసేన భారతీయ జనతా పార్టీ వైఖరి గ్రీన్ క్యాపిటల్, లైక్ సింగపూర్.
హ్మ్.
సింగపూర్లో రాజధాని.
హ్మ్.